హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఓకేనా? ఈ విధంగా వర్క్ నెక్ వచ్చినప్పుడు, ఓకేనా, నెక్ వర్క్ వర్క్ వచ్చినప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చాలా వివరంగా చెప్పబోతున్నానండి. ఈ డ్రెస్ కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ డ్రెస్కి రిలేటెడ్గా ఇక్కడ ప్యాంట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఈ ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ వైపున వచ్చేసి లైనింగ్ని ప్లేస్ చేసేసుకుని మొత్తం కూడా పిన్స్ పెట్టేసుకున్నాం. పిన్స్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి నెక్ని అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి రాంగ్ సైడ్ వైపు నుంచి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నానండి. అంటే నెక్ అయితే చివరగా ఎక్కడ వరకు అయితే ఉందో నెక్ షేప్ ఆ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. ఇది వచ్చేసి మామూలు మిషన్ వర్కే కాబట్టి, అంటే నార్మల్ థ్రెడ్ వర్క్ టైపే కాబట్టి నేను వచ్చేసి నార్మల్ పాదంతో కుట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, ఈ విధంగా నిదానంగా నెక్ షేప్ ఎట్లుందో అట్లే కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా? మీకు అర్థమవడం కోసమే నిదానంగా చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే రౌండ్ నెక్ కాబట్టి అక్కడక్కడ కూడా సూది దింపి పాదమెత్తి సర్దుకొని కుట్టుకుంటూ రావాలండి. ఎందుకు ఈ విధంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలంటే కింద వైపున లైనింగ్ అనేది ఫోల్డ్ అవుతుందండి. అందుకోసం అక్కడక్కడ కూడా సూది దింపి పాదమెత్తి సర్దుకొని కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనండి? ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత పిన్స్ అన్నీ తీసేసుకొని ఈ నెక్ని కూడా మొత్తం కట్ చేసుకోవడమేనండి. ఓకేనా? కట్ చేసిన తర్వాత కట్ చేసేటప్పుడు కూడాను ఒక పావించండి, పావించు ఖర్చు విడిచిపెట్టేసుకుని కట్ చేయాలన్నమాట. ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టు చివరి వరకు కట్ చేయకూడదండి. ఒక పావించు విడిచిపెట్టేసుకొని ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసిన తర్వాత మొత్తం కూడా ఘాట్లు పెట్టేయాలండి. చూడండి, ఈ విధంగా ఇది వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టాలండి. ఓకేనండి? మనం ఈ లైనింగ్ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టినప్పుడు మనకి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ రావాలంటే ఈ విధంగా ఖచ్చితంగా ఘాట్లు పెట్టాలన్నమాట. ఓకేనండి? చూడండి, ఈ విధంగా మళ్ళీ ఈ లైనింగ్ అయితే ఇవతల వైపుకి మళ్ళీ చేసుకొని ఈ లైనింగ్ వైపున చివరిగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఓకేనండి? ఇంకా నెక్ అనేది ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత కూడాను ఈ లైనింగ్ని లోపలికి మళ్ళీ చేసుకొని మళ్ళీ కూడా పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి. ఇక్కడ ఈ పైనుంచి అనకుట్టు వేయాలా అని డౌట్ రావచ్చండి. ఖచ్చితంగా వేయాలండి. ఎందుకంటే ఈ లైనింగ్ అనేది ఈ డ్రెస్ క్లాత్ నుంచి బయటకు కనిపిస్తుంది అనమాట. ఓకేనా? బయటకు వచ్చేస్తుంటుంది. అట్లా రాకూడదు అంటే ఈ పైనుంచి అనకుట్టు వేసేసామనుకోండి, ఇంకా మనకి లైనింగ్ అనేది నెక్కి జరిగి బయటికి రాదనమాట. ఓకేనండి? అట్లా బయటికి రాకూడదు కాబట్టి మనం వచ్చేసి ఈ విధంగా పైనుంచి అనకుట్టు వేయాలి. ఇంకా ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, నేను నార్మల్ పాదంతో స్టిచ్ వేస్తున్నానండి. ఓకేనా? మనం మగ్గం వర్క్ అట్లాంటి వాటికి వచ్చేసి నార్మల్ పాదం అయితే యూజ్ చేయకూడదు, మనం ఖచ్చితంగా సింగిల్ పాదం యూజ్ చేయాలి. ఓకేనా? ఇంక ఇది వచ్చేసి నార్మల్ మిషన్ వర్కే కాబట్టి ఈ విధంగా అయితే నార్మల్ పాదంతో స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడాను పైనుంచి అనకుట్టు వేసేసిన తర్వాత నెక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా చుట్టూరా లూజ్ కుట్టు వేయకుండా నేను మొత్తం కూడా గమ్ పెట్టేసుకుని కట్ చేసేసుకుంటానండి. ఓకేనా? అదైతే మాత్రం నేను వీడియోలో అయితే చూపించలేదు. ఇక్కడ చూడండి, మొత్తం గమ్ పెట్టేసుకొని చుట్టూ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేశాను అనమాట. ఓకేనండి? ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసి నెక్ని అయితే స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కండి. ఇంకా బ్యాక్ పార్ట్కి కూడా ఒరిజినల్కి లైనింగ్కి ఈ విధంగా గమ్ పెట్టేసామన్నమాట.
ఓకేనండి. ఫస్ట్ ఈ షోల్డర్ ఎంత ఉందనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఎంత ఉందనేది మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు అంటే బ్యాక్ నెక్కి ఎంత ఎక్సెస్ ఉంది ఈ నెక్ అనేది ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టుకుంటున్నానండి రెండు వైపులా. ఓకేనండి. మనం షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకూడదు కదా, అందుకోసం అనమాట. ఈ విధంగా మొత్తం కూడాను మార్కింగ్ పెట్టేసుకుని, అంటే ఇప్పుడు మార్కింగ్ పెట్టేదంతా కూడా మనం కుట్టేసేయాలన్నమాట. కుట్టేసి ఖర్చులోకి వెళ్ళిపోవాలండి. అందుకోసం ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. రౌండ్ నెక్ అయినా కూడాను స్ట్రైట్ పీసే తీసుకున్నానండి. ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కాబట్టి అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఓకేనండి. మనం ఒక స్ట్రైట్ పీస్తో కూడాను పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, అక్కడక్కడ ఆ రౌండ్ తిరిగే దగ్గర అంతా కూడాను ఫ్రిల్స్ పెట్టామనుకోండి, మనకు వచ్చేసి ఈ పట్టీ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు పర్ఫెక్ట్ రౌండ్ షేప్ ఉంటుంది అనమాట. ఓకేనండి. మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లమే లేదండి. ఓకేనా. నాకు క్రాస్ పీస్ వచ్చేసి క్లాత్లో లేదు కాబట్టి నేనైతే ఈ విధంగా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ కూడాను హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. ఈ విధంగా మొత్తం కూడా కుట్టేసిన తర్వాత అక్కడక్కడ ఘాట్లు పెట్టేస్తానండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేశాను కదా. చూడండి, ఎక్సెస్ అంతా కూడాను కట్ చేసేసుకుని మొత్తం కూడా ఘాట్లు పెట్టాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టకపోతే మనకి ఈ పట్టీ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు పర్ఫెక్ట్ రౌండ్ రాదనమాట. ఓకేనండి. ఖచ్చితంగా ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఈ పట్టీ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఈ యువతల వైపుకి మళ్ళీ చేసుకొని పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి చివరగా. చూడండి, ఈ విధంగా నిదానంగా పైనుంచి ఒక అనకుట్టు వేసుకుని కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇంకా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మొత్తం కూడాను చివరిగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. అంటే ఈ పట్టీ క్లాత్ ఎక్కడ వరకు అయితే ఫోల్డ్ చేస్తున్నామో ఆ విధంగా కుట్టుకుంటూ రావడమే. మనం ఇక్కడ హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓకేనండి. స్ట్రైట్ పీస్ కూడాను మనము రౌండ్ నెక్కి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది అయితే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసేద్దాం. ఓకేనా. చూడండి నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా. ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేద్దామండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని అయితే ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. మనం ఎంత ఖర్చు విడిచిపెట్టుకున్నామో షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ కదా, ఈ విధంగా అయితే పట్టేయాలండి హాఫ్ ఇంచ్. ఓకేనా. రెండు చివర్లు కూడా ఈ విధంగా రబ్బిచ్చేయాలన్నమాట. ఓకేనా. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడానండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఇక ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు. చూడండి, ఈ విధంగా ఆ కుట్టు కుట్టేసాం కదా, ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి మనం కింద వైపున పట్టీకి వదిలి పెట్టుకున్నాం కదా ఫోల్డింగ్ కోసం ఒక వన్ ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఈ విధంగా. ఓకేనండి. ఒక హ్యాండ్ అయితే స్టిచ్ చేసాం కదా కింద వైపున పట్టి, సేమ్ అదేవిధంగా ఇంకొక హ్యాండ్కి కూడా అంతేనండి. ఈ విధంగా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఎక్కడి వరకైతే మనం ఫోల్డ్ చేసుకున్నామో అక్కడ కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఈ విధంగా.
ఓకేనండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనం వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ఓకేనా? ఆల్రెడీ షోల్డర్స్ అయితే జాయిన్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దామండి. ఇప్పుడు హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు ఏమన్నా షోల్డర్ వైపున హెచ్చు తగ్గులు ఉన్నాయని చెక్ చేసుకోండి. ఏ హెచ్చు తగ్గులు లేవండి, నాకు పర్ఫెక్ట్గా స్ట్రైట్గానే ఉంది కాబట్టి నేను ఈ విధంగా హ్యాండ్ని పెట్టేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. హ్యాండ్కి మిడిల్కి ఘాటు పెట్టాం కదా, ఆ ఘాటు వచ్చేసి షోల్డర్ కుట్టు మీద ఉండాలన్నమాట. ఓకేనా? ఆ షోల్డర్ కుట్టు మీద ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమే. ఇక్కడ హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది చంక రౌండ్ వచ్చేసి డ్రెస్ చంక రౌండ్ వచ్చేసి క్రాస్ భాగం ఉంటుంది కాబట్టి క్రాస్ భాగం ఉంటుంది కాబట్టి సాగతీస్తే సాగిపోతుంది. ఓకేనా? ఇంకా హ్యాండ్కి కూడా క్రాస్ భాగమే కాబట్టి సాగదీస్తే సాగిపోతుందండి. ఈ రెండింటిని కూడా సాగదీసి పట్టుకోకుండా ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇది మెయిన్ అండి. ఇంకా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు రెండు కుట్లు ఖచ్చితంగా వేయాలి. ఓకేనండి. స్టార్టింగ్ కొత్త వాళ్ళు వచ్చేసి ఫస్ట్ వేసే కుట్టు పాదం గ్యాప్ తోటి వేసినా అంటే పావు ఇంచు గ్యాప్ తోటి వేసినా తర్వాత వేసే కుట్టు వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఖచ్చితంగా వేయాలన్నమాట. ఓకేనండి. చూడండి, ఈ విధంగా మళ్ళీ షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఎండ్ చేసేస్తాను అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే నేనైతే రెండు కుట్లు అయితే వేసేసానండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి సేమ్ ఒకవైపునైతే ఏ విధంగా హ్యాండ్ని జాయిన్ చేసామో ఇంకో వైపున కూడా అదే మాదిరిగా హ్యాండ్ని జాయిన్ చేయడమేనండి. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇక్కడ ఏమైనా ఎక్సెస్ ఉందా అని చెక్ చేసుకుని ఎక్సెస్ ఉంటే ఈ విధంగా కట్ చేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసిన తర్వాతే మనమైతే హ్యాండ్ని అయితే జాయిన్ చేయాలండి. ఓకేనా? ఆ ఎక్సెస్ భాగాన్ని కట్ చేయకుండా అట్లాగే పెట్టి హ్యాండ్ని జాయిన్ చేస్తే ఏమవుతుందంటే మనము ఈ హ్యాండ్ని జాయిన్ చేసిన తర్వాత డ్రెస్ వేసుకున్న తర్వాత అక్కడ ఉబ్బెత్తుగా ఉంటుందండి. ఓకేనా? మనకి చూసినప్పుడు అర్థమైపోతుంది స్ట్రైట్ ఉందా లేదా అనేసి. ఓకేనా? స్ట్రైట్గా లెవెల్ చేసేసుకొని మనం హ్యాండ్ని జాయిన్ చేయాలి. ఓకేనా? ఇంతకుముందు అయితే ఏ విధంగా అయితే హ్యాండ్ని జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా అండి. ఓకేనా? షోల్డర్ కుట్టు మీద ఈ హ్యాండ్కి ఘాటు పెట్టాం కదా మిడిల్కి, ఆ ఘాటుని ప్లేస్ చేసేసుకుని ఆ విధంగా కుట్టుకుంటూ రావడమే. ఇంక చెప్పాను కదండి, హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు ఈ చంక రౌండ్ భాగం మీద హ్యాండ్ని ఈక్వల్గా ప్లేస్ చేయాలి అంతే. ఓకేనా? సాగదీయకూడదండి. ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేయాలి. ఓకేనా? హ్యాండ్ ఎక్కువ ఉండకూడదు, అట్లాగని ఈ చంక భాగం డ్రెస్ చంక భాగం కూడా ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఓకేనండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కుట్టాలండి. ఓకేనండి. మళ్ళీ కూడా ఈ విధంగా రివర్స్ చేసేసుకుని షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఏం చేసేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే రెండు కుట్లు అయితే వేయడం కంప్లీట్ అయిపోయిందండి హ్యాండ్ జాయిన్ చేయడానికి. ఇంక ఇప్పుడు చూడండి ఏ విధంగా సైడ్స్ అయితే జాయిన్ చేసేస్తాను అనేసి. ఇక్కడ ఈ డ్రెస్ని కట్ చేసుకునేటప్పుడు ఎక్కడ కుట్టు పడుతుంది అనేసి నేను రన్నతో మొత్తం కూడా మార్కింగ్ పెట్టుకున్నానండి. ఏంటి చంక దగ్గర నుంచి ఇంకా సైడ్ కట్స్ ఎక్కడ వరకు ఉంది అనేది అంతవరకు కూడా రన్నతో మార్కింగ్ పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? మనకు కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి, అందుకోసం. ఇక్కడ వచ్చేసి చంక భాగం వరకు ఫ్రంట్కి బ్యాక్కి ఈ విధంగా రన్నతో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ మీద మళ్ళీ మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా పిన్ పెట్టేసుకుంటున్నానండి. ఈ రెండింటిని ఈక్వల్గా కలిపి పెట్టేసుకుని ఇంకా హ్యాండ్తో మనకు పని లేదు. ఈ చంక భాగం ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో ఎక్కడైతే మార్కింగ్ ఉందో ఇంకా అక్కడే మనం పిన్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఇంక ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ పెట్టేసుకుని ఇంకా ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక్ లూజ్ వరకు కూడాను స్ట్రైట్గా మార్కింగ్ పెట్టేసుకుని ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావాలండి. స్టార్టింగ్ అయితే ఒక రబ్ ఇచ్చేసుకొని ఇంక ఇక్కడ చూడండి ఈ విధంగా స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని కుట్టుకుంటూ రావడమేనండి. చాలా ఈజీ అనమాట. నా మెథడ్లో మీరు బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం ఎందుకు ఈజీ అంటే ఎక్కడ కుట్టుపడుతుంది అనేది కూడా కటింగ్ వీడియోలోనే చెప్పేస్తానండి నేను. ఓకేనా? బ్లౌజులకైనా అట్లే చెప్తాను, డ్రెస్సులకైనా అట్లే చెప్తాను. ఇక్కడైతే మొత్తం రన్నర్తో మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఇంకా మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా? కాకపోతే మీకు కనిపించకపోవచ్చండి, అంటే రన్నర్తో ఎక్కడ మార్కింగ్ పెట్టాను అనేది. నేనైతే నాకు కనిపిస్తుంది కాబట్టి నేను ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ వస్తున్నానండి. ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా, ఫ్రంట్ని బ్యాక్ని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసుకుని కుట్టుకుంటూ రావడమేనండి. సైడ్ కట్స్ ఎక్కడికైతే రన్నర్తో మార్కింగ్ ఉందో అక్కడ వరకు కూడాను ఒక కుట్టు కుట్టేసి అక్కడ రివర్స్ చేసేస్తాం అనమాట. ఒక రబ్బిచ్చేసి చూడండి, ఈ విధంగా ఒక రబ్బిచ్చేసుకుని మళ్ళీ రివర్స్ చేసేసుకుని ఒక రెండించుల వరకు ఆ కుట్టు మీదే కుట్టు రావాలండి. ఓకేనా? రెండించుల వరకు కుట్టు మీద కుట్టు వచ్చి ఇంకా దాని నుంచి పక్కకు జరిగి ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది కదా సైడ్స్ ఏ విధంగా జాయిన్ చేస్తున్నాను డ్రెస్కి అనేసి. మీకు అర్థం అవ్వాలనే నేను నిదానంగా చూపిస్తున్నానండి. ఇంకా చివరికి వచ్చేసరికి ఒక్క రబ్బిచ్చేసాను. ఓకేనా? ఈ విధంగా మీరు మూడు కుట్లు వేసినా నాలుగు కుట్లు వేసినా ఇదే పద్ధతి అనమాట. ఇక్కడ వచ్చేసి పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఇంకా సైడ్ వచ్చేసి మనం కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఒక టూ ఇంచెస్ అనమాట. మూడు కుట్లు వేసినా ఒకదాని మీద ఒకటే కుట్టు ఉండాలన్నమాట. నాలుగు కుట్లు వేసినా ఒకదాని మీదే ఒకటి ఉండాలన్నమాట. ఇక్కడ వేసే కుట్టు అంతా కూడాను పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడంతా పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇంకా ఈ చివరికి వచ్చేసరికి ఒకదాని మీద ఒకటి ఆ కుట్టు మీద ఇంకో కుట్టు కుట్టేసి ఒక రబ్బిచ్చేసాను అనమాట. ఓకేనా? ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసుకోవడమేనండి. ఓకేనా? చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సేమ్ ఇదే విధంగా ఇంకో వైపున కూడాను ఇదే మాదిరిగా సైడ్స్ అయితే జాయిన్ చేయాలి. ఓకేనా? చూడండి, ఈ చంక భాగంలో అయితే ఈ విధంగా మార్క్ తోటి మార్కింగ్ పెట్టేసుకొని ఫ్రంట్కి బ్యాక్కి ఈ రెండింటిని ఈక్వల్గా పట్టుకొని పిన్ పెట్టేసుకుంటే మనకి ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనండి. అంటే మనం కుట్టేటప్పుడు కూడాను పక్కకి కింద పైకి కిందకి జరిగిపోతుంటుందండి మనం కుట్టే విధానంలో కూడాను. అందుకోసం ముందే పిన్ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు అక్కడ ప్లస్ గుర్తు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా హెచ్చు తగ్గులు అనేటివి ఏమీ ఉండవండి చంక వైపున. ఓకేనా? ఇంక ఇక్కడ చూడండి, ఇంకా ఈ హ్యాండ్ని తీసుకొచ్చేసి హ్యాండ్ లూజ్ని అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. మార్కింగ్ పెట్టేసుకుని చూడండి, స్టార్టింగ్ అయితే ఒక రబ్ ఇచ్చేసుకుని ఇంకా అక్కడి నుంచి చంక లూజ్ వరకు కూడా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టేసుకోవడమేనండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో.
ఓకేనండి. ఇంక ఇక్కడ ఉన్న పిన్ వచ్చేసి రిమూవ్ చేసేయడమే. ఈ పిన్ని తీసేసుకుని ఇంకా కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి. చాలామంది కూడాను డ్రెస్ని కట్ చేసుకోవడం అయితే పర్ఫెక్ట్గా కట్ చేస్తారు, స్టిచ్ చేసుకునేటప్పుడు వచ్చేసి ఇబ్బంది పడతారు ఈ సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇదంతటి కూడాను. ఓకేనా, ఒకసారి నా మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి, కుట్టుకోవడం కూడా ఎంత ఈజీనా అనిపిస్తుందండి. ఓకేనండి, చూడండి ఇక్కడ మీకైతే ఈ సైడ్ జాయిన్ చేసేటప్పుడు అయితే మీకు అర్థమైంది కదా ఎక్కడి వరకు రన్నర్తో మార్కింగ్ పెట్టుకున్నాను అనేసి. చూడండి, ఈ విధంగా అయితే ఒక రబ్ ఇచ్చేసుకొని మళ్ళీ రివర్స్ చేసేసుకుంటున్నాను. రివర్స్ చేసేసుకుని ఆ కుట్టు మీద ఒక రెండు ఇంచుల వరకు పై వరకు ఒక రెండు ఇంచులు కుట్టుకుని ఇంకా ఆ తర్వాత మళ్ళీ పక్క జరుపుకుని ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా, తర్వాత మీరు ఇంకొక రెండు కుట్లు వేసినా కూడా ఇదే పద్ధతిలో కుట్టుకుంటూ రావాలన్నమాట. ఆ టూ ఇంచెస్ ఉంది కదా కట్స్ దగ్గర, అక్కడ మూడు కుట్లు వేసినా నాలుగు కుట్లు వేసినా కుట్టు మీద కుట్టు రావాలన్నమాట. ఓకేనండి, ఇక్కడ చూడండి ఒక రబ్ ఇచ్చేసాను చివర, మళ్ళీ ఇంకా మూడో కుట్టు వేస్తున్నాను. ఓకేనండి, మీరు కనీసం మూడు కుట్లైనా వేయాలండి డ్రెస్కైనా బ్లౌజ్కైనా సైడ్స్ అయితే. ఓకేనా, నాలుగు కుట్లు వేసినా ప్రాబ్లం లేదు. చూడండి ఇక్కడ వచ్చేసి నేను మూడు కుట్టు వేస్తున్నాను. చూడండి ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చానమాట. ఓకేనా, మళ్ళీ ఇక్కడ ఒక టూ ఇంచెస్ దగ్గర నుంచి కుట్టు మీదే కుట్టుకుంటూ వచ్చి చివరికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసుకోవడమేనండి. ఓకేనండి, మీకు అర్థమైంది కదా నేను సైడ్స్ అయితే ఏ విధంగా జాయిన్ చేశాను అనేది డ్రెస్కి. ఇంక ఈ డ్రెస్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం పొడవు తక్కువ ఉందండి. ఓకేనా, ఈ రెండింటిని కూడా ఏ విధంగా లెవెల్ తీసుకొస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువ ఉందన్నమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్లో కూడాను చూడండి ఈ పట్టీ ఇచ్చాడనమాట. ఓకేనండి, ఈ పట్టీ వచ్చేసి పైపింగ్ వచ్చింది కాబట్టి మళ్ళీ నేను తీసేసి ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది కూడా చూపిస్తున్నాను. ఓకేనా, మొత్తం కూడా ఇదంతా కూడా తీసేస్తున్నానండి. ఓకేనా, ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి పట్టీ తీసేసి పక్కన పెట్టేసుకొని ఇంక ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి అతుకు వేస్తాను అనమాట. ఆ అతుకు కూడాను లోపల వైపున మీకు ఖర్చు కనిపించకుండా వేస్తాను, అది చూడండి. ఓకేనా, ఇక్కడ చూడండి లోపల వైపున వచ్చేసి ఈ విధంగా ఒక రెండించుల వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసేసుకొని చూడండి లోపల వైపున ప్లేస్ చేశాను, మీకు గమనిస్తున్నారు కదా. లైనింగ్ వైపున వచ్చేసి నేను ఈ రెండించులకే స్ట్రైట్ పీస్ని తీసేసుకుని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. ప్లేస్ చేసేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నానండి. ఈ విధంగా కుట్టడం వల్ల లోపల వైపున వచ్చేసి మీకు నార్మల్గానే ఉంటుంది, ఇంకా ఖర్చు కనపడదు అనమాట. పై వైపున ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చు కనపడకుండా మనం ఈ పట్టీ క్లాత్, ఇందాక ఒక పట్టీ ఉంది కదా పైపింగ్తో కూడిన పట్టీ, ఆ పట్టీని ప్లేస్ చేసి కుట్టేస్తే ఆ ఖర్చు మనకు కనపడదు అనమాట. చూడండి, అంటే చిన్న చిన్న టిప్స్ అనమాట. ఓకేనా, మన కుట్టంగా కుట్టంగా మన ఓన్ ఐడియాలండి ఇవన్నీ కూడాను. ఓకేనా, ఇదేం పెద్ద గొప్ప ఏం కాదు, ప్రతిదీ కూడాను కుట్టంగా కుట్టంగా మనకే ఓన్ ఐడియాలు వస్తాయి, అందులో ఇది ఒకటి అనమాట. చూడండి ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ని కట్ చేసేయడం. ఇంక ఇక్కడ చూడండి ఈ పట్టీ అని చెప్పాను కదా, ఈ ఖర్చు ఉంది కదా పై వైపున ఖర్చు, ఆ ఖర్చుని కింద వైపుకి మళ్ళీ చేసుకుంటున్నా. కింద వైపున మళ్ళీ చేసుకుని ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ వస్తున్నానండి. ఓకేనండి, చూడండి ఈ విధంగా మొత్తం కూడా పైనుంచి ఒక అనకుట్టు వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ఇంతకుముందు ఒక పట్టి ఉంది కదా, పైపింగ్తో కూడిన పట్టి, ఇంకా ఆ పట్టిని తీసుకొచ్చేసి పై వైపున పెట్టేసి కుట్టుకుంటూ రావడమేనండి. అది కూడా ఏ విధంగానే చూపిస్తాను చూడండి. ఇది పై వైపున అనమాట ఖర్చు, లోపల వైపున చూడండి ఖర్చు అయితే కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, ఇంకా ఈ ఖర్చు కనిపించకుండా ఈ విధంగా ఈ పట్టీని ప్లేస్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి ఫస్ట్. చూడండి ఈ విధంగా చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకు ఒక్కోసారి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా అతుకు వేసేసుకోవచ్చు. మనకి పై వైపున అతుకు ఖర్చు కనపడదు, లోపల వైపున కూడా ఖర్చు కనపడదు అనమాట. అతుకు వేసినట్టు కూడా కనపడదండి. చూడండి ఎంత ఈజీ అనిపించిందో. ఓకేనండి, ఈ టిప్ అయితే మీకు యూజ్ అయిందనే అనుకుంటున్నాను. చూడండి ఈ విధంగా అయితే ఒక కుట్టు కుట్టేశాను కదా. ఇంక చివరినున్న ఎక్సెస్ కొంచెం ఎక్కువ ఉంది కదా ఫోల్డ్ చేయడానికి, అదంతా కూడాను కట్ చేసేస్తానండి. చూడండి ఫస్ట్ వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేసి. నాకైతే కరెక్ట్గానే ఉంది. ఈ చివరనున్న ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా ఒక హాఫ్ ఇంచు ఉంచేసుకుని మిగతా భాగం అంతా కూడాను కట్ చేసేసుకుంటున్నా. చూడండి ఇది కూడా ఏ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటాను అనేది చూపిస్తాను. చూడండి ఈ విధంగా అయితే ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని చివరిగా ఒక కుట్టు కుట్టేయడమే. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకి ఎక్కడ బయటకి ఖర్చు అనేది కనిపించకుండా ఎంత సింపుల్గా కుట్టేసామో. కానీ చివరిగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఈ విధంగా. ఓకేనండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేశాను అనమాట. ఈ మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత సైడ్స్, ఓకేనా, సైడ్స్ ముడతలు రాకుండా ఏ విధంగా కట్స్ని సైడ్స్ స్లిట్ని వచ్చేసి స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. చాలా సింపుల్ అనమాట. అదొక చిన్న టెక్నిక్, ఒక చిన్న టిప్పేనండి. ఓకేనా, అది కనుక మీరు ఫాలో అయితే అది సిల్క్ డ్రెస్ అయినా కాటన్ అయినా ఇంకా క్రేప్ అయినా ఏ క్లాత్ అయినా కూడా ముడత అనేదే రాదనమాట. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అదేంటనేది మీరు చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఓకేనండి, చూడండి ఈ విధంగా మొత్తం కూడా ప్లేస్ చేసేసుకుని ఇంకొక ఇంకొక చివరిని వచ్చేసి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, చివరిని అయితే కుట్టడము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని చివరిన ఉన్న క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వస్తున్నాను. ఇంకా నేను లైనింగ్ చివరిని వచ్చేసి కుట్టలేదండి ఫోల్డ్ చేసి, కానీ లైనింగ్ కూడా నేను ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఎక్కడ వరకు అయితే ఫోల్డ్ చేసామో అక్కడ ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి ఈ విధంగా.
ఓకేనండి. ఇంక ఇప్పుడు చూడండి లైనింగ్ అనమాట. ఈ విధంగా గమ్ పెట్టేసాం కదా, కొంతవరకు అయితే ఈ విధంగా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ కూడా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనండి. చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయిందంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. చూడండి, ఈ విధంగా అయితే లైనింగ్ని అయితే ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ రావడమే. ఒకవైపునైతే ఏ విధంగా స్టిచ్ చేసాం సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను స్టిచ్ చేసుకుంటూ రావడమేనండి. ఓకేనండి. నేను చెప్పడం అని కాదు కదండి, నా మెథడ్ డ్రెస్ కానివ్వండి ఇంకా బ్లౌజులు కానివ్వండి కట్ చేయడము ఈజీ ఉంటుంది, సేమ్ స్టిచ్ చేయడం కూడా ఈజీ ఉంటుందండి. కొత్త వాళ్ళ కోసమే అనమాట. ఓకేనా. స్టార్టింగ్లో అయితే నేను చాలా ఇబ్బంది పడ్డాను, డ్రెస్సుల దగ్గర అయితేనేమి బ్లౌజుల దగ్గర అయితేనేమి. కట్ చేయడం వరకు అయితే కట్ చేస్తాము, సైడ్స్ జాయిన్ చేసే దగ్గరికి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడేదండి. ఓకేనా. సైడ్స్ ఏ విధంగా పర్ఫెక్ట్గా జాయిన్ చేసుకోవాలి అనేది కటింగ్ వీడియోలో చెప్పేస్తున్నాను. ఓకేనా. అది చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడడంతో పాటు కూడాను ఇంకా మీరు ఒకసారి అప్లై చేస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా, ఇంత ఈజీనా స్టిచ్ చేయడం కూడాను అనేసి. ఓకేనా. సైడ్స్ దగ్గరికి వచ్చి సైడ్స్ జాయిన్ చేసే దగ్గరే మొత్తం తప్పులు చేస్తానండి, అందుకోసం చెప్తున్నాను. ఓకేనండి. ఇంక ఇప్పుడు చూడండి, ఇంక ఇప్పుడు వచ్చేసి చివరిన ఫస్ట్ వచ్చేసి ఒకవైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను సైడ్స్ని. ఈ విధంగా ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని సైడ్ వచ్చేసి ఈ కట్స్ని వచ్చేసి కుడుతున్నానండి. ఓకేనా. ఎక్కడ వరకు అయితే ఫోల్డింగ్ చేసుకున్నామో ఫస్ట్ చివరిగా కుట్టుకుంటున్నాను, అంటే కుట్టు ఎక్కడ పడుతుంది అనేది గమనించండి. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం పై వైపుకి మళ్ళీ చేసుకుని చివరి కుట్టేస్తాం, అదేంటనేది చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఓకేనా. ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేసామో అక్కడే ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలండి. చాలా సింపుల్ అనమాట. ఓకేనా. ముడత అనేదే రాదండి, ఏ టైప్ క్లాత్కైనా కూడా ముడత అనేదే రాదనమాట మీరు కనుక ఈ మెథడ్లో కనుక స్టిచ్ చేస్తే. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ రావడమే. అక్కడక్కడ సూది దింపి పాదం ఎత్తండి. మనం కుట్టుకునే విధానంలో క్లాత్ జరగడం వల్ల కొంచెం ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందుకోసమనండి. ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ ఈ సైడ్ మనం ఇందాక ఒక రబ్బిచ్చాం కదా కట్స్ దగ్గర, అక్కడ వరకు వచ్చి సూది దింపి పాదం ఎత్తేసి ఇంకో వైపున ఈ క్లాత్ని వచ్చేసి సేమ్ అదే విధంగా రెండు ఫోల్డింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక వైపున స్టిచ్ చేసాం కదా, ఈ రెండింటిని ఈక్వల్గా పట్టుకోవాలి, స్ట్రైట్గా ఈక్వల్గా పట్టుకొని అప్పుడు అడ్డంగా ఒక స్టిచ్ వేయాలండి. ఓకేనా. అప్పుడే అడ్డంగా స్టిచ్ వేస్తే మనకి సైడ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ అడ్డంగా స్టిచ్ వేసేటప్పుడు కింద వైపున క్లాత్ ఏమైనా లూజ్ ఉందనేది కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇంతే అనమాట, చాలా సింపుల్. ఇంకా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ రెండు ఒకసారి ఒక హాఫ్ ఇంచు మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసేసుకొని చివరి వరకు కూడా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమే. ఈ కుట్టు కుట్టిన తర్వాత ఏ విధంగా కుడతాననేది చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది.
ఓకేనండి, ఈ చివరికి వచ్చేసిన తర్వాత రబ్బిచ్చాం కదా. ఇంక ఇప్పుడు చూడండి, అందరూ ఏం చేస్తారంటే తర్వాత వేసే కుట్టు కూడాను లోపల వైపు నుంచే వేస్తారు, రాంగ్ సైడ్ వైపు నుంచే వేస్తారండి. అట్లా కాదండి, తర్వాత వేసే కుట్టు చివరిగా వేసే కుట్టు వచ్చేసి ఈ పై వైపున ఈ పై వైపున చివరగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనండి, ఈ పై వైపు నుంచి వేయడం వల్ల మీకు ముడత అనేదే రాదండి. అందుకోసం చూడండి సైడ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకేనా, మళ్ళీ ఈ విధంగా రివర్స్ చేసేసుకుని మళ్ళీ చివరిగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమే. ఏమండి రాంగ్ సైడ్ వైపు నుంచి కుట్టకూడదంటే రాంగ్ సైడ్ వైపు నుంచి మీరు కనుక ఈ చివరిన కుట్టు వేశారనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా పై వైపున ముడతలు వస్తాయండి. అదనమాట ఇన్ని రోజులు మీరు చేసే మిస్టేక్స్. ఓకేనండి, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ ఒక వైపునైతే ఏ విధంగా స్టిచ్ చేసామో ఇంకో వైపున కూడాను ఇదే పద్ధతిలో స్టిచ్ చేయడమేనండి. చూడండి, ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని ఎక్కడ వరకైతే ఫోల్డ్ చేసామో అక్కడ కుట్టుకుంటూ రావాలన్నమాట. తర్వాత వేసే కుట్టు వచ్చేసి చివరిగా వేస్తాము, అది ఒరిజినల్ వైపు నుంచి స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు వచ్చేసి రాంగ్ సైడ్ వైపు నుంచి కుట్టుకుంటూ వస్తున్నాము, అంతే కదండి. మీకు అర్థమవుతుంది కదా. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సైడ్స్ అనేటివి ఇంకా ఏ విధమైన ముడతలు రావు. ఏ రకమైన ఫ్యాబ్రిక్ అయినా తీసుకోండి, ఇదే పద్ధతిలో మీరు కనుక స్టిచ్ చేయండి, ముడత వస్తే అప్పుడు అడగండి. ఓకేనా, చూడండి ఈ విధంగా చివరగా కుట్టుకుంటూ రావడమే. ఓకే, ఈ విధంగా ఫోల్డింగ్ కోసం కూడా క్లాత్ ఎక్కువ పెట్టుకోవద్దండి, ఒక వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట సైడ్స్ ఫోల్డ్ చేసుకోవడానికి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత సూది దింపి పాదం ఎత్తి ఈ విధంగా ఇంకో వైపున ఉన్న క్లాత్ని ఫస్ట్ రెండు ఫోల్డింగ్ చేసేసుకుని రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ ఒక వైపున కుట్టాను కదా, ఈ రెండింటిని ఈక్వల్గా పట్టేసుకుని ఆ తర్వాత అడ్డంగా కుట్టాలండి. అడ్డంగా కుట్టేటప్పుడు కింద వైపున క్లాత్ ఏమైనా లూజ్ ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఓకేనండి, అప్పుడు వచ్చేసి మనకి సైడ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట, ఇంకా లూజ్ అనేదే ఉండదండి. ఓకేనండి, నేను అడ్డంగా కుట్టేటప్పుడు ఈ రెండు కూడాను ఈ రెండు స్లిట్స్ అనేటివి ఈక్వల్గా పట్టుకోవాలన్నమాట, అదొక్కటేనండి మెయిన్. ఓకేనండి, చూడండి ఈ విధంగా చివరి వరకు కూడాను కుట్టుకుంటూ రావడమే. చెప్పాను కదా, తర్వాత వేసే కుట్టు వచ్చేసి ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని ఒరిజినల్ వైపు నుంచి కుట్టుకుంటూ వచ్చారనుకోండి, ఇంకా ముడత అనేదే ఉండదనమాట. అది ఏ రకమైన క్లాత్ అయినా తీసుకోండి. ఓకేనా, ఏదైనా కూడాను మీరు ఒకసారి ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుందండి, నేను చెప్పడంతో పాటును. చూడండి, ఇప్పుడు వచ్చేసి పై వైపు నుంచి చివరిగా కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను. లేదు మీకు చివరిగా కుట్టు వేయాల్సిన పని లేదు, ఒక కుట్టు చాలు అనుకుంటే ఇంతటితో ఆపేసేయండి. కానీ నేనైతే డ్రెస్సులకైతే ఖచ్చితంగా రెండు కుట్లు వేస్తానండి ఈ విధంగా. చూడండి ఈ సైడ్స్ కూడా చూడండి, మీరు గమనించినట్లయితే ఏ విధమైన ముడతలు లేవన్నమాట. ఈ సైడ్ ఈ కట్స్ దగ్గరకు వచ్చేసరికి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఓకేనండి, చూడండి ఈ విధంగా. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేసేస్తాను. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్టయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు.
చూడండి డ్రెస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. నెక్ కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఓకేనండి, డ్రెస్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంక లోపల వైపున ఫ్రంట్ పార్ట్కి ఖర్చు కూడా బయటకు కనిపించట్లేదు చూడండి. ఓకేనండి, ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం కుట్టే కొద్దీ మన ఓన్ ఎక్స్పీరియన్స్ తోటే వచ్చేస్తాయండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.